అండి. స్టూడెంట్స్ అయితే ఈజీగా అఫోర్డ్ చేయగలిగేటట్టు అయితే ఉంటుంది అనమాట. 10,000 నుంచి డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతుంది, నిజంగా ఇంపార్టెంట్ విషయం అనమాట. 8 years లేదా 80,000 కిలోమీటర్ల వారంటీతో అయితే ఒక ఎలక్ట్రిక్ బైక్ మీ ముందుకు తీసుకొని వచ్చాను. అది ఒబెన్ ఎలక్ట్రిక్ నుంచి అయితే తీసుకొచ్చాను అనమాట. ప్రెసెంట్ అయితే ఒబెన్ ఎలక్ట్రిక్ షోరూమ్ అనేది మన విశాఖపట్నంకి అయితే వచ్చింది. విశాఖపట్నం గాజువాకలో అయితే ఉంటుందన్నమాట, పంతులు గారి మేడలో. ఒబెన్ ఎలక్ట్రిక్ షోరూమ్ లో మనకి 2 టైప్స్ ఆఫ్ బైక్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అది ఒబెన్ ఎలక్ట్రిక్ లో రోర్ మోడల్ లో EZ అని ఒకటి ఉంటుంది, అలాగే సిగ్మా అని ఒక మోడల్ అయితే ఉంటుంది అనమాట. సో నేనైతే మీ ముందుకి సిగ్మా వేరియంట్ అయితే తీసుకొని వచ్చాను. సో దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, దీని ప్రైస్ ఎంత, డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి, ఎవరు దీన్ని అఫోర్డ్ చేయగలరు, అసలు ఎంత బడ్జెట్ ప్రైస్ లో దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటి, డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అయితే మీకు ఇస్తాను అనమాట. ఈ వైజాగ్ గాజువాకలో ఉండే ఓబెన్ ఎలక్ట్రిక్ షోరూమ్ అయితే ఇండియాలో 50th showroom అనమాట. సో ఈ షోరూమ్ అయితే oben rorr EZ అలాగే EZ లో సిగ్మా వేరియంట్ అయితే అవైలబుల్ ఉంది. సో ఈ oben rorr లో మనకి రెండు బ్యాటరీ ప్యాక్ ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదైతే మనకి 4.4 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ వచ్చినటువంటి బండి. సో దీంట్లో అయితే మనకి 3.3 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ వచ్చినటువంటి బండి ఉంది. ఆ రెండింటికి ప్రైస్ డిఫరెన్స్ అయితే పెద్దగా లేదు కాబట్టి మనకి 4.4 కిలోవాట్ అవర్ బైక్ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తా ఉన్నారు. రేంజ్ మంచిగా వస్తుంది కదా 4.4 కిలోవాట్ అవర్ బ్యాటరీ అనేటప్పటికి. సో ఇదైతే మనకి రోర్లో EZ sigma variant అండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. దీంట్లో చాలా మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఓపెన్లో మనకి ఇక్కడైతే చూసారు కదా, oben rorr లో EZ అనమాట. EZ కి సిగ్మాకి కొన్ని మైనర్ చేంజెస్ అయితే ఉన్నాయన్నమాట. వాటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ Rorr EZ అనేది మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉంటుందండి. Rorr EZ లో మనకి ఆరెంజ్ ఉంటుంది, అలాగే సియాన్ కలర్ ఉంటుంది, నియాన్ కలర్ ఉంటుంది, వైట్ కలర్ అయితే ఉంటుంది అనమాట. అదే మనకి Rorr EZ sigma variant ఏదైతే ఉందో దీంట్లో మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. Neon colour, cyan colour, white colour, orange colour, red colour. Total అయితే 5 కలర్స్ దీంట్లో అవైలబుల్ ఉంటుంది అనమాట సిగ్మాలోన. Rorr EZ లో సిగ్మా వేరియంట్ సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే విధంగా ఉంది. ఇప్పుడైతే మనం ఫ్రంట్కి వెళ్ళిపోదాం. సో ఇది మిర్రర్స్ అయితే ఇంకా ఫిక్స్ చేయలేదన్నమాట. మీకు యాక్సెసరీస్ అయితే మిర్రర్స్ వేసిస్తారు బండికి. దాని తర్వాత ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే LED turn indicators అయితే ఉన్నాయండి. వెరీ ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయి. సో హజార్డ్ ఆప్షన్ అయితే లేదు. హెడ్లైట్ తీసుకుంటే full LED digital lighting setup అయితే దీంట్లో ఇవ్వడం జరిగిందండి. సో లైట్ అయితే చూసారు కదా, డే రన్నింగ్ లైట్ DRL అయితే ఉంటుందన్నమాట. సో పాసింగ్ అయితే చేస్తున్నాను, పైన లైట్ అయితే ఫ్లాష్ ఆన్ అవుతుంది చూసారు కదా. High beam, low beam, passing separate switch అయితే ఇవ్వడం జరిగిందనమాట. అందరూ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఫ్రంట్ సస్పెన్షన్ గురించి అండి. సస్పెన్షన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. నేను దీన్ని టెస్టెడ్ చేసినప్పుడు సస్పెన్షన్ ఈ రేంజ్ క్వాలిటీ ఉంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. జనరల్గా ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేప్పుడు ఏదో ఒక సస్పెన్షన్ ఇచ్చేసిన క్రమంలో దీంట్లో అయితే మనకి 37 mm టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగిందనమాట. అండ్ సస్పెన్షన్ ట్రావెల్ కూడా చాలా బాగుంది. బ్రేక్స్ గురించి అయితే మెయిన్గా చెప్పుకోవాలండి. దీంట్లో అయితే ఫ్రంట్ సైడ్ మనకి 270 mm డిస్క్ బ్రేక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. బైబ్రీ క్యాలిపర్ అయితే ఇచ్చారు. సో దీంట్లో మనకి డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగిందనమాట. బ్రేకింగ్ ఎఫిషియన్సీ అయితే చాలా బాగుంది ఈ బండి. అంటే మనం ఎంత స్పీడ్లో వెళ్ళినా సరే తప్పని రోడ్డు మీద అయితే ఆగిపోతుంది. దానికి గల కారణం ఈ బండి యొక్క వెయిట్ కూడా ఉందండి. వెయిట్ అయితే 148 kgs ఉంటుంది అనమాట ఈ బండి ఓవరాల్గా. అండ్ దీంట్లో అయితే మనకి UBA combi braking system అయితే దీంట్లో లోపల ఉంది. సో యూనిఫైడ్ బ్రేక్ అసిస్టెంట్ అని చెప్పేసి రాస్తుంది. అంటే ఒక్కొక్క కంపెనీ వాళ్ళు ఒక్కొక్క రకంగా అయితే క్లెయిమ్ చేసుకుంటారు. దాని తర్వాత ఇంకా వీల్స్ విషయానికి వచ్చేప్పటికి మనకి ఫ్రంట్ బ్యాక్ 17 ఇంచ్ వీల్స్ అయితే వస్తాయండి. ఫ్రంట్ సైడ్ టైర్ విషయానికి వచ్చేప్పటికి మన సియట్ నుంచి అయితే వచ్చిందనమాట.
100/80 17 inches tubeless tyre అయితే ఫ్రంట్ సైడ్ వచ్చింది. కార్నరింగ్ కొట్టేటప్పుడు కూడా ఈ బటన్ అయితే చాలా బాగా పర్ఫామ్ చేస్తుందండి. ఫ్రంట్ మడ్గార్డ్ యూనిట్ ఇదంతా కూడా ABS plastic అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే వచ్చిందండి. ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి ఈ బైక్ లో ఏముందో అయితే చూసేద్దామండి. ఇక్కడ ప్యానల్ ఏదైతే ఉందో ఇది మనకి ఫ్యూయల్ ట్యాంక్ లాగా అయితే కనిపిస్తుంది కదా, దీంట్లో లోపల చాలా విషయం అయితే ఉందన్నమాట. ఇక్కడ క్రాష్ గార్డ్ కూడా ఇవ్వడం జరిగిందండి మనకి. దాని తర్వాత మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ బైక్ లో ఉండేటటువంటి బ్యాటరీ ప్యాక్ అనమాట. సో దీంట్లో లోపల అయితే మనకి లిథియం ఫాస్ఫేట్ బ్యాటరీ అయితే వస్తుందండి. LFP battery అయితే వస్తుందన్నమాట. LFP అంటే లిథియం ఫెర్రమ్ ఫాస్ఫేట్ అనమాట. LiFePO4 దాని యొక్క కెమికల్ కాంపౌండ్ నేము. సో దాంతో అయితే మనకి సెల్స్ డిజైన్ చేశారు. దాని తర్వాత అయితే అల్యూమినియం డైకాస్ట్ అయితే వీళ్ళు ఓన్ పేటెంట్ అయితే ఉందండి. IP67 casing అయితే వచ్చిందన్నమాట. దీనికి అల్యూమినియం డైకాస్ట్తో IP67 casing అయితే వచ్చింది. Water resistant, dust resistant, fire proof అనేది చెప్పుకోవచ్చు అనమాట ఈ బ్యాటరీ ప్యాక్. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే దీన్ని అయితే మెయింటైన్ చేసుకోవచ్చు. నార్మల్ లిథియం అయన్ బ్యాటరీ అనేది ఎక్కువగా వేడెక్కుతూ ఉంటుంది కదా మనం ఎక్కువ శాతంలో తిరిగేటప్పుడు, దీంట్లో అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవండి. లిథియం ఫాస్ఫేట్ బ్యాటరీ అయితే దీంట్లో యూజ్ చేయడం జరిగింది. ఈ బండిలో నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే పవర్ అండి. సో పీక్ పవర్ అయితే 7.7 కిలోవాట్ అయితే ఉంటుందండి. ఈ బండికి ఇచ్చినటువంటి పవర్తో 0 to 40 speed అనేది 3.3 సెకండ్స్లో అందుకుంటుందండి. ఇక్కడ గేర్ షిఫ్టర్స్ ఇవన్నీ కూడా మనకి ఏం కనిపించట్లేదు కదా, ఇది ఎలక్ట్రిక్ బైక్ కాబట్టి దీనిలో మోడ్స్ ఉంటాయన్నమాట. ఇదంతా కూడా మనకి ABS plastic అయితే వచ్చిందండి. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ బండిలో గ్రౌండ్ క్లియరెన్స్, దీంట్లో మనకి 200 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే వస్తుందన్నమాట. ఈ బండి అయితే మనకి ఎక్కడ కూడా బిల్డ్ క్వాలిటీలో కాంప్రమైజ్ కాలేదండి. ఈ బండి మనకి 148 kgs kerb weight అయితే ఉంటుందన్నమాట. మనకి 810 mm సీట్ హైట్ అయితే ఉంటుందండి. 5'9 హైట్ అయితే ఉంటాను. సో రెండు కాలు మాత్రం అయితే కొంచెం గ్యాప్ లో కానీ అందేస్తున్నాయి అనమాట. దాని తర్వాత మెయిన్ గా ఎలాంటి రోడ్డు కండిషన్ ఉన్నా సరే ఇది ఈజీగా తిరగలిగేటట్టు ఈ బండి యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. 200 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. వాటర్ వేడింగ్ కూడా మనం 250 mm వరకు అయితే చేసుకోవచ్చు. ఈ బండి మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. దీనిలో ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే సైడ్ స్టాండ్ మాత్రం ఉంటుందండి, సెంటర్ స్టాండ్ అయితే ఉండదు. ఆప్షనల్ గా కూడా వేసుకోవడానికి అవ్వదు అనమాట. ఇలాంటి పెడాక్ స్టాండ్ అయితే ఒకటి మీరు తీసుకోవచ్చు. పెడాక్ స్టాండ్ తీసుకోకపోయినా పెద్ద ప్రాబ్లం అయితే లేదు. దీనికి చైన్ క్లీన్లు, లూబులు ఆ ప్రాసెస్ ఏమి ఉండవు కదా. ట్యూబ్లెస్ టైర్ ఇచ్చారు కాబట్టి పంచర్ టెన్షన్ ఉండదు. అండ్ దీంట్లో అయితే side stand engine cut off sensor ఉందండి. సైడ్ స్టాండ్ వేసి ఉంది అనేసి అంటే బండి ముందుకెళ్ళదు. అండ్ ఇప్పుడైతే ఈ బైక్ యొక్క మోటార్ గురించి అయితే చెప్పుకోవాలండి. PMSM motor అయితే యూజ్ చేశారనమాట దీంట్లో లోపల. సో దాని నుంచి అయితే మనకి బెల్ట్ డ్రైవ్ అయితే వచ్చింది ఈ బండిలో. సో బెల్ట్ అయితే చూడండి. సో దీనికైతే ఒక కేసు అయితే ఇవ్వడం జరిగింది అనమాట, మడ్ ప్రొటెక్షన్ కోసం అని చెప్పేసి. అలాగే పైన అయితే మనకి శారీ గార్డ్ కూడా ఇవ్వడం జరిగింది, చీర ఈ బెల్ట్లోకి వెళ్ళిపోకుండా ఉండడానికి. ఇక బ్యాక్ వీల్ కూడా మనకి 17 ఇంచెస్ అయితే ఉంటుందండి. 130/70 17 inches tubeless tyre అయితే సియట్ నుంచి ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా మనకి టైర్ గ్రిప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. కార్నరింగ్ స్టెబిలిటీ అయితే చాలా బాగుందండి ఈ బండిలో. అండ్ ఇక రేర్ సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి 7 step adjustable monoshock suspension అయితే ఇచ్చారండి. సస్పెన్షన్ అయితే కొంచెం స్టిఫర్ సైడ్ ఉంటుంది, అలాగని స్మూత్ చేసికండి. ఇద్దరు వెళ్ళేటప్పుడు అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట ఈ సస్పెన్షన్. అండ్ దానికి బుర్ర తోలిపోకుండా మీద మడ్ ఫ్లాప్ ఇచ్చారు, ఇక్కడ కూడా మడ్ ఫ్లాప్ ఇచ్చారు. టైర్ హగ్గర్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది అనమాట. వెనుకున్న వాళ్ళకి ఎక్కడ బుర్ర తోలిపోద్దన్న పరిస్థితి అయితే లేకుండా టైర్ హగ్గర్ అయితే ప్రొటెక్ట్ చేస్తుంది.
అండ్ మెయిన్గా ఇంకో విషయం అయితే చెప్పుకోవాలండి, బ్యాక్ సైడ్ కూడా మనకి డిస్క్ బ్రేక్ అయితే ఆఫర్ చేశారు దీంట్లో. ఇదైతే మనకి 190 mm డిస్క్ బ్రేక్ అయితే బ్యాక్ సైడ్ వచ్చింది. సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అది కూడా మనకి బైబ్రీ నుంచి అయితే వచ్చిందండి. వీల్ డిజైన్ కూడా చూసారు కదా, 5 స్పోక్ డిజైన్ అయితే ఇచ్చారనమాట ఫ్రంట్ బ్యాక్. ఇక ఈ టైల్ సెటప్ కూడా చూసారు కదండి, ఫ్రేమ్ కి అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉంది. టైల్ లైట్ అయితే చూస్తాం కదా, ఎల్ఈడి టైల్ లైట్ అయితే వచ్చిందనమాట. ఇండికేటర్స్ కూడా మనకి ఎల్ఈడి అయితే రావడం జరిగింది. దాని తర్వాత నెంబర్ ప్లేట్ కూడా లైట్ అయితే వచ్చిందండి. ఇక్కడ కంప్లీట్ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే వస్తుంది ఈ బండి. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. ఇది రిజిస్టర్డ్ వేరియంట్. అండ్ ఇప్పుడైతే దీంట్లో సీట్ గురించి అయితే మాట్లాడుకోవాలండి. ఇదైతే వెరీ కంఫర్టబుల్ సీటింగ్ అయితే ఇచ్చారనమాట దీంట్లో లోపల. సో కుషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఇద్దరికే కంఫర్ట్ అండి, ముగ్గురికి అయితే పనికిరాదు. అండ్ ఇప్పుడైతే ఈ ఫ్రంట్ ట్యాంక్ లా కనిపిస్తుంది కదండి, ఫ్రంట్ ప్యానల్, ఈ ప్యానల్ గురించి అయితే మాట్లాడుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ కీ అయితే ఇచ్చారు కదండి మనకి. సో అన్లాక్ చేద్దాం ఒకసారి. అన్లాక్ చేసిన తర్వాత ఇక్కడైతే మనకు హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ అయితే పెట్టేస్తుంది. కొంచెం ఇరికిస్తే లీటర్ వాటర్ బాటిల్ కూడా పెట్టేస్తుంది అనమాట. ఈ లోపల అయితే చూసారు కదండి, ఈ బైక్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇక్కడ నుంచి సోర్స్ అనమాట. ఈ లోపల మనం మొబైల్ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్స్ అయితే రెండు ఇచ్చారు చూసారు కదా. అండ్ ఎక్కడైతే చిన్న హంప్ వచ్చింది చూసారు కదండి. సో ఈ హంప్ దేనికోసం అనేసి అంటే మన వర్షంలో కూడా ఈ బండి అయితే ఛార్జింగ్ పెట్టేయచ్చు అనమాట. ఈ లోపల మనం ఛార్జింగ్ కనెక్ట్ చేసేస్తే వైర్ని బయటికి లాగుతాం కదా, అప్పుడు మనం ఏదైతే క్లోజ్ చేసి వచ్చండి, ఎవరు డిస్కనెక్ట్ చేసేయకుండా. ఇప్పుడైతే సీట్ ఓపెన్ చేద్దామండి. చిన్న లేవర్ ఉంది చూసారు కదా, ఇది పట్టుకొని లాగామంటే సీట్ అన్లాక్ అయిపోతుంది. సో ఈ బండి యొక్క ఛార్జర్ అయితే ఇక్కడే ఇవ్వడం జరిగింది అనమాట. ఛార్జర్ అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఛార్జింగ్ పెట్టుకున్న పిన్ మనకి ఇంట్లో ఏసీ సాకెట్ ఉంటుంది కదా, సో ఆ సాకెట్కి అయితే ఇది కనెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా చేస్తుంది. ఛార్జర్ మారిపోతుంది అంతేనే. ఇదండి దీంట్లో అయితే అండర్ సీట్ స్టోరేజ్ అయితే ఉంటుందండి. ఒకవేళ మీకు ఛార్జర్ కనుక ఇంట్లో ఉంచుతారంటే మనం థింగ్స్ పెట్టుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇక్కడైతే మనకి ఓబీడీ స్కానింగ్ అయితే చేస్తారండి. దీంట్లో అయితే మనకి స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత బైబ్రీ నుంచే మనకి బ్రేక్ లెవర్స్ కూడా వచ్చినమాట. ఇదైతే మనకి రేర్ బ్రేక్ అండి. దీంట్లో క్లచ్ కట్టే ఉండదు కదా, ఎలక్ట్రిక్ బండి కాబట్టి ఇది రేర్ బ్రేక్ అనమాట. బ్రేకింగ్ ఎఫిషియన్సీ అయితే మాత్రం చాలా బాగుంది. రేర్ బ్రేక్ అప్లై చేసిన ఫ్రంట్ బ్రేక్ కొంతవరకు అయితే మూవ్ అవుద్ది అనమాట. కనెక్షన్ అంతా కూడా కింద అయితే ఉంటుంది. రేర్ బ్రేక్ ఫ్లూయిడ్ తాలూకు రిజర్వాయర్ అయితే పైన ఉంది. ఇక్కడైతే మిర్రర్స్ మనం ఫిక్స్ చేస్తాము. స్విచ్ గేర్ అయితే తీసుకుంటే ఇక్కడ పాజింగ్ స్విచ్ అయితే ఉంది, హై బీమ్ లో బీమ్ స్విచ్ అయితే ఉంది, టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఉంది, హార్న్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. దాని తర్వాత రైట్ సైడ్ తీసుకుంటే ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉందన్నమాట. ఇక్కడైతే మనకి పవర్ స్విచ్ ఉంది. ఇదే మనకి మోడ్ స్విచ్ గా కూడా ఉపయోగపడుతుందండి. ఏ విధంగా చెప్తాను. ఇప్పుడైతే ఒకసారి ఇగ్నిషన్ ఆన్ చేద్దామండి. ఇగ్నిషన్ ఆన్ చేసాం. దీంట్లో అయితే మనకి 5 ఇంచ్ కలర్ TFT అయితే వస్తుందండి. సో కలర్ స్క్రీన్ అయితే వచ్చింది చూసారు కదా. ఇప్పుడైతే మనకి పార్కింగ్ మోడ్లో అయితే ఉందన్నమాట. కిల్ స్విచ్ అయితే ఆఫ్లో ఉందన్నమాట. అంటే బండి న్యూట్రల్లో కూడా లేదు, బండి ఆఫ్లో ఉంది కంప్లీట్. సో ఇక్కడైతే చూడండి బ్లూటూత్ సింబల్ అయితే కనిపిస్తూ ఉంది పైన. ఇది మన మొబైల్ బ్లూటూత్తో కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మనకి call alert, message alert, missed call alert, అలాగే మనకి మ్యూజిక్ అలర్ట్, అలాగే టర్న్ బై టర్న్ నావిగేషన్ కూడా ఎక్కడైతే మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకో మెయిన్ థింగ్ అండి, ఈ బైక్ని మనం మొబైల్ యాప్తో కనెక్ట్ చేసాం అనుకోండి, ఆ యాప్లో మనకి జియో ఫెన్సింగ్ అయితే వేసుకోవచ్చు అనమాట. సో అలాగే మనకి లైవ్ ట్రాకింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. యాంటీ థెఫ్ట్ కూడా మనకి దాంట్లోనే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఓడోమీటర్ అయితే కనిపిస్తుంది. ట్రిప్ బి, ఇది మనకి మోడ్ ఉంది కదా, ఇది మనం మార్చుకుంటే ట్రిప్ బి, ట్రిప్ ఏలోనూ అయితే మనం చేసుకోవచ్చు. ఇక్కడ సెట్ చేసుకోవచ్చు అనమాట దాన్ని. ఓకేనా కదండి. అండ్ ఇక్కడైతే మనకి బ్యాటరీ పర్సంటేజ్ అయితే కనిపిస్తూ ఉందన్నమాట.
ఓకే, బ్యాటరీ ఇక్కడ మనకి డేంజర్ జోన్లోకి వచ్చిందంటే ఇక్కడ అంటే 10% కంటే తక్కువ వచ్చిందని అంటే డేంజర్ జోన్లో ఉన్నట్టు, 25%, 50%, 75%, సో 82% ఛార్జింగ్ ఇప్పుడు ఇందులో ఉన్నట్టుగా అయితే మనకు కనిపిస్తూ ఉందన్నమాట. దాని తర్వాత ఇప్పుడైతే ఇది మనకి పార్కింగ్లో ఉంది కదా, ఇప్పుడైతే మన బండి స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ అయితే న్యూట్రల్లో పెట్టుకోవాలి బండి. న్యూట్రల్లో పెట్టుకోవాలంటే ఇక్కడైతే కిల్ స్విచ్ అయితే యాక్టివేట్ చేయాలండి. కిల్ స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఏదో బ్రేక్ ట్యాప్ చేయాలండి. బ్రేక్ ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడైతే స్టార్ట్ బటన్ ఉంది కదా, ఇది మనం ట్యాప్ చేసాం అనేసి అంటే ఎకో మోడ్లోకి అయితే వచ్చాం ఫస్ట్. సో ఇప్పుడు బండి ఎకో మోడ్లో ఉంది. ఇక్కడ ఈ సిగ్నల్ దేనికి వస్తుంది అనేసి అంటే మీరు ఎకో మోడ్లో ఉన్నారు, బండి ఇంకా డ్రైవ్ చేస్తే ముందుకు వెళ్ళిపోద్దని మనకి ఇంటిమేషన్ ఇస్తూ ఉంటుంది. మన డ్రైవింగ్ ఉంటే ప్రాబ్లం లేదు, ఐడిల్లో ఉంటే ప్రాబ్లం అనమాట. ఐడిల్లో ఉండేటప్పుడు సైడ్ స్టాండ్ వేస్తుందంటే బండి అయితే ముందుకు కదలదండి, ఎకో మోడ్లో ఉన్నా ఏ మోడ్లో ఉన్నా అని చెప్పేసి. సెకండ్ చూడండి, స్పీడోమీటర్ అయితే ఇక్కడ డిజిటల్లో వస్తుంది మనకి. దాని తర్వాత ఇక్కడ ఎకో అని చెప్పేసి అయితే రాస్తుంది. ఎకో మోడ్లో మనకి 82% ఛార్జింగ్తో 114 కిలోమీటర్లు అయితే వెళ్తుంది అనమాట. కంపెనీ ఐడీసీ రేంజ్ అయితే మనం 175 అయితే ఇచ్చారు ఎకో మోడ్లో, కాకపోతే 140 అయితే షోరూమ్ వాళ్ళు ఇస్తున్నారు మనకి, అంటే రోడ్డు మీద రియల్ టైం కండిషన్లో ఇస్తున్నారు. దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ మోడ్ అయితే చేంజ్ చేస్తానండి. ఇదే మనం ట్యాప్ చేసాం అనుకోండి, మనం బ్రేక్ కట్ ఏం పట్టుకోకర్లేదు, ఎకో మోడ్లో ఉంది. మనం రన్నింగ్లోనే ఇది మనం యాక్టివేట్ చేసామంటే సిటీలోకి వెళ్తాం, ఇది మనం యాక్టివేట్ చేసామంటే హ్యావాక్ మోడ్లోకి వెళ్తాం. ఈ హ్యావాక్ మోడ్లో 82% ఛార్జింగ్తో 73 కిలోమీటర్స్ వెళ్తుంది అన్నట్టుగా అయితే చూపిస్తుంది ఒకటో పాయింట్. రెండోది హ్యావాక్ మోడ్లో మనకి స్పీడ్ అయితే 95 kmph అయితే వెళ్తుందండి. నేను 90 వరకు అయితే వెళ్ళాను అనమాట. అదే మనకి ఎకో మోడ్ అనుకోండి 45, అలాగే మనకి సిటీ మోడ్ అనుకోండి 65 స్పీడ్ వరకు అయితే వెళ్తుంది అనమాట బండి. ఓబెన్ రోర్లో మనకి సిగ్మా మోడల్ ఏదైతే ఉందో దాంట్లో రివర్స్ మోడ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడైతే మనకి రివర్స్ బటన్ కనిపిస్తుంది కదండి, రివర్స్ బటన్. దీన్ని ఏ విధంగా యాక్టివేట్ చేయాలని అంటే ఫస్ట్ అయితే బండి ఏ కండిషన్లో ఉన్నా సరే ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఒకసారి ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయాలన్నమాట. ఆన్ చేసిన తర్వాత మాత్రం రివర్స్ మోడ్ యాక్టివేషన్ అయితే చేసుకోగలం. రివర్స్ మోడ్ యాక్టివేట్ చేయాలంటే ఏం లేదండి, ఇదిగోండి ఏదో ఒక బ్రేక్ ట్యాప్ చేసి రివర్స్ మోడ్ ట్యాప్ చేసాం అనుకోండి, మళ్ళీ బ్రేక్ రిలీజ్ చేస్తే రివర్స్ లోనికి వెళ్ళిపోద్ది అనమాట. అంతే, బ్రేక్ ట్యాప్ చేసి రివర్స్ మోడ్ ట్యాప్ చేసి బ్రేక్ రిలీజ్ చేస్తే రివర్స్ లోనికి అయితే వెళ్ళిపోద్ది. ఇప్పుడు వీలైతే రివర్స్లో తిరుగుద్ది చూడండి. ఇది మనకి ఎక్కడ ఉపయోగపడుతుంది అనేసి అంటే మనం డౌన్ దిగి పార్క్ చేసాం అనుకోండి, మళ్ళీ రిటర్న్ పైకి వెళ్ళాలనుకునేటప్పుడు రివర్స్ మోడ్ అయితే యాక్టివేట్ చేసి బండి మనకి సపోర్ట్ చేసేలా చేస్తుంది అనమాట, పైకి తీసుకుని వెళ్ళడానికి. ఇప్పుడైతే దీంట్లో లోపల బెల్ట్ డ్రైవ్ ఏ విధంగా పనిచేస్తుందో చూద్దామండి. ఎకో మోడ్లోనికి అయితే వచ్చాం కదా, ఎకో మోడ్లో ఒకసారి 45 అయితే వెళ్తుందండి, కానీ రియల్ టైం కండిషన్లో మనకి 40 వరకు వెళ్తుంది. ఇద్దరు ఎక్కిపోయారు అంటే 39, 40 వరకు వెళ్తుందండి. దాంతో సిటీ కండిషన్లో ఎంత స్పీడ్ వెళ్తుందో చూద్దాం. ఒక 66 నుంచి ఇలా వెళ్తుంది కదా, 60 వరకే వెళ్తుంది అనమాట మనం బండి మీద కూర్చున్న తర్వాత. హ్యావాక్ మోడ్ అయితే చూద్దామండి ఒకసారి. 104 ఉంది కదా, 90 వరకే వెళ్తుందండి. 104 అయితే కనిపిస్తుంది కదా ఐడియల్లో, సో ఇది 90 వరకే వెళ్తుంది అనమాట.
అండ్ oben rorr లో మనకి సిగ్మా వేరియంట్ అయితే 1,57,000 రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందండి. స్టూడెంట్స్ అయితే ఈజీగా అఫోర్డ్ చేయగలిగేటట్టు అయితే ఉంటుంది అనమాట. 10,000 నుంచి డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. IDFC bank అయితే ఫైనాన్స్ చేస్తుంది అనమాట ఈ బండికి. సో మన విశాఖపట్నం పంతులు గారి మేడలో ఉన్నటువంటి షోరూంలో మనకి టెస్టెడ్ అవైలబిలిటీ ఉంది. అలాగే IDFC finance సౌకర్యం కూడా ఉంది. 3,000 రూపాయలు మంత్లీ EMI కట్టుకుంటే మీరు ఈజీగా దీన్ని అయితే అఫోర్డ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇది బ్యాటరీ ఫుల్ ఛార్జ్ అవ్వడానికి అయితే మనకి 6 to 7 hours అయితే మ్యాక్స్ టైం అయితే పడుతుంది అనమాట. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. ఫాస్ట్ ఛార్జర్ మీకు కావాలనుకుంటే అది కూడా పర్చేస్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా యాక్సెసరీస్ కింద. సో ఫాస్ట్ ఛార్జర్ కనుక తీసుకున్నారంటే 0 to 80% అయితే 1.5 అవర్లో అయితే మీకు ఫుల్ ఛార్జ్ అయితే అయిపోతుంది అనమాట. అండ్ oben rorr EZ లో మనకి సిగ్మా వేరియంట్ అయితే 1,57,000 రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు మీకు ఎక్కువ బండి అయితే చూపిస్తానండి, oben rorr EZ అనమాట. ఈ బండి అయితే మనకి 1,48,000 అయితే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ 9,000 ప్రైస్ వేరియేషన్ అయితే ఉంది సిగ్మాకి అలాగే oben rorr EZ కి. సో దీనికి దానికి తేడాలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సీట్ అండి. సో సీట్ అయితే దీంట్లో లోపల నార్మల్ సీట్ అయితే వస్తుంది. సిగ్మాలో మనకి కాస్త ప్రీమియం అయితే ఉంటుంది. సీట్ గ్రిప్ కూడా మారుతుంది అనమాట. దాని తర్వాత దీంట్లో లోపల రివర్స్ మోడ్ ఉండదు. సిగ్మాలో అయితే మనకి రివర్స్ మోడ్ అయితే ఉంటుంది. దాని తర్వాత దీంట్లో లోపల క్లస్టర్ అయితే చూపిస్తాను. క్లస్టర్ అయితే చూడండి, కలర్ TFT అయితే వస్తుంది. కాకపోతే దీంట్లో లోపల కనెక్టింగ్ ఫీచర్స్ అయితే ఉండవు అనమాట. మొబైల్ కనెక్టింగ్ ఫీచర్స్ అయితే ఉండవు. కాకపోతే దీంట్లో ఉండే బ్యాటరీ BMS తో కంపెనీ కనెక్ట్ అయి ఉంటుంది. దానికోసమని ఇక్కడ శాటిలైట్ తో కనెక్ట్ అయిన సిగ్నల్స్ అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి అనమాట. సైడ్ స్టాండ్, తర్వాత speedometer, battery range, battery percentage అయితే కనిపిస్తుంది. టైం వచ్చింది, ఓడోమీటర్ ఉంది, రేంజ్ అయితే ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. సో దీంట్లో లోపల కూడా మనకి మోడ్స్ అయితే ఉంటాయి. 3 మోడ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అది మనకి ఎకో, సిటీ, అలాగే హ్యావాక్ మోడ్స్ అయితే ఉంటాయి. రివర్స్ మోడ్ అయితే ఉండదండి. సో నా అంచనా ప్రకారం అయితే మీరు ఈ tech features, mobile connecting features ఇవేవి కూడా అక్కర్లేదు అనుకుంటే oben rorr EZ model తీసుకుంటే బెస్ట్ అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక 9-10 వేల రూపాయల ప్రైస్ వేరియేషన్లో మీకు just seat, reverse mode, mobile connecting features కావాలనుకుంటే మీరు సిగ్మాకి వెళ్ళిపోండి. లేదంటే ఈ బండి తీసుకోండి, నిరభ్యంతరంగా చాలా బాగుంటుంది అన్నమాట. బండి బడ్జెట్లో అయితే వచ్చేస్తుంది.
ఇది గైస్ ఫైనల్ గా ఒబెన్ నుంచి వచ్చినటువంటి Rorr EZ సిగ్మాకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. అలాగే Rorr EZ కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ వీడియోలోనే నేను మీకైతే కవర్ చేశాను. సో రెండింటికి మధ్య అయితే ఒక 8-9 వేలు ప్రైస్ వేరియేషన్ అయితే ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ బండికి సంబంధించినటువంటి వారంటీ అనమాట. వారంటీ జనరల్ గా 3 ఇయర్స్ లేదా 40,000 కిలోమీటర్స్ వరకు కంపెనీ వారు ఇస్తారు. అలాగే మనకి Rorr EZ లో మనకి 5 ఇయర్స్ లేదా 60,000 కిలోమీటర్స్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్ రన్ అవుతుంది, ఎక్స్టెండెడ్ వారంటీ అనమాట అది. లేదు మీకు 8 ఇయర్స్ లేదా 80,000 కిలోమీటర్స్ వారంటీ కావాలంటే ఎక్స్టెండెడ్ వారంటీ ఆప్షన్ కూడా ఉందన్నమాట. సో మీకు ఏ వారంటీ కావాలనేది షోరూమ్ వచ్చి కాంటాక్ట్ అయితే వారంటీ డీటెయిల్స్ డీటెయిల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. మన విశాఖపట్నం గాజువాక పంతులు గారి మేడలో ఉన్నటువంటి ఒబెన్ ఎలక్ట్రిక్ షోరూమ్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, టైటిల్ ఇస్తాను, టాప్ కామెంట్లు ఇస్తాను, స్క్రీన్ మీద కూడా ఇస్తాను అనమాట. షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో టెస్ట్ రైడ్ కోసం కూడా ఇక్కడ వెహికల్ అయితే అవైలబుల్ ఉంది. మరింకెందుకు ఆలస్యం, బడ్జెట్ లో వచ్చేటటువంటి మీ పాకెట్ ఫ్రెండ్లీ ఎలక్ట్రిక్ బైక్ అనేటువంటి oben rorr EZ అయితే ఈ రోజు మీరు సొంతం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel subscribe చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.